అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయేది శ్రీ సుసర్ల సర్వేశ్వర శాస్త్రి గారు రాసిన హాస్య కథల్లోంచి పన్ను'పోటు అనే కథ. తుంటి మీద ఏదో దొంగ పడినట్లయి కళ్ళు తెరిచి చూశాడు రామలింగం. అతని భార్య గజలక్ష్మి తన బరువైన చెయ్యితో అతని తుంటిపై మళ్ళీ ఒక్కటివ్వడంతో గభాలన లేచాడు. పన్ను నొప్పితో చస్తున్నాను, మీకు అంతలా ఎలా నిద్రపడుతోందో అర్థం కావడం లేదు. ఏదైనా నొప్పి మాత్రుంటే ఇవ్వండి అంటూ విసుక్కుంది గజలక్ష్మి. మారు మాట్లాడకుండా మందుల బాక్సులోంచి నొప్పి మాత్ర తీసి ఇచ్చాడు రామలింగం. మాత్ర వేసుకున్న గంట తర్వాత మూలుగుతూ నిద్రపోయింది గజలక్ష్మి. తెల్లవారిన తర్వాత ఏదో వెతుకుతూ ఉండడం గమనించి, ఏమిటి గజం ఉదయాన్నే అలా వెతుకుతున్నావు, పంటి నొప్పి ఎలా ఉంది అని అడిగాడు రామలింగం. పర్వాలేదులేండి, ఇన్నాళ్లకు నా బాధ అర్థం చేసుకుని మందివ్వడం చేతనైంది. మొత్తానికి మాత్ర పనిచేసి నొప్పి కొద్దిగా తగ్గింది వ్యంగ్యం జోడించి చెప్పింది గజలక్ష్మి. భర్తగా తన గౌరవం నిలబెట్టుకోవాలంటే ఆమె చెప్పింది చేసేయడమే సేఫ్ అనే సూత్రంతో పదవిని నిలబెట్టుకోవడానికి ఎస్ మేడం అని తలూపేసి కాలం నెట్టుకొచ్చిన ఓ నాయకుడిని ఫాలో అయిపోతున్నాడు రామలింగం. ఈ మధ్య ఓ పళ్ళ డాక్టరు తన వివరాలున్న ప్యాంఫ్లెట్టు, విజిటింగ్ కార్డు, కొంత రాయితీ కూడా ఇస్తానని చెప్పి ఇచ్చాడు. అవి ఎక్కడ పెట్టానో కనపడటం లేదు. మీరు కానీ తీసి ఎక్కడైనా పెట్టారా? అలాంటి తింగరబుచ్చి పనులు మీకు అలవాటే కదా అంది గజలక్ష్మి. రామలింగం ఆ కాగితం కార్డు వెతికి చేతిలో పెట్టేసరికి, కనీసం ఈ పనైనా సవ్యంగా చేశారు అన్నట్లు ఓ చూపు విసిరి ఆ డాక్టర్ క్లినిక్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని సరిగ్గా టైంకి క్లినిక్ చేరుకున్నారు. మేనేజర్ తన ముప్పై రెండు పళ్ళు కనిపించేలా నవ్వుతూ తమ హాస్పిటల్లో ఉన్న సౌకర్యాలు, డాక్టర్ గారికి పళ్ళు పీకడంలోనూ శుభ్రం చేయడంలోనూ ఉన్న అనుభవాన్ని వివరించి ఒక జూనియర్ డాక్టర్కు గజలక్ష్మిని అప్పగించాడు. వాళ్ళు ఏవేవో పరీక్షలు చేసి పంటి ఎక్స్రేలు తీసి పెద్ద డాక్టర్ రాగానే అన్నీ చూపించారు. రామలింగాన్ని లోపలికి పిలిచి, ఈవిడకి ఒక పన్ను సగం విరిగిపోయి మిగిలింది లోపలికి దూరిపోయి అప్పుడప్పుడు బయటకు రావడానికి ప్రయత్నిస్తోంది. దాన్ని వెంటనే తీసేయాలి. అలాగే కింది వరుసలో రెండు పళ్ళు ఊడిపోయాయి. అవసరం అనుకుంటే ఆ ప్లేసులో కొత్తవి పెడతాం.
మిగతావన్నీ చాలా బాగున్నాయి. పళ్ళని జాగ్రత్తగా ఉంచుకోవడంలో మీ శ్రీమతి గారు చూపుతోన్న శ్రద్ధకు అభినందనలు. మీ శ్రీమతి గారు పన్ను తీయించుకోవడానికి ముందు రెండు రోజుల పాటు మేం చెప్పిన మందులు వేసుకుని మూడో రోజు వస్తే పళ్ళను శుభ్రం చేసేసి పాడైన సగం పన్ను పీకేస్తాను అన్న డాక్టర్ని క్షుణ్ణంగా చూసింది గజలక్ష్మి. పళ్ళని మీరెందుకు శుభ్రం చేయడం? నేనే రోజు సాల్ట్ ఉన్న పేస్టుతో శుభ్రం చేసుకుంటాను. మీరు పన్ను ఒక్కటి పీకండి చాలు అంది గజలక్ష్మి టీవీలోని టూత్పేస్ట్ అడ్వర్టైజ్మెంటు గుర్తు చేసుకుంటూ. మీరు రోజు క్లీన్ చేసుకుంటున్నా మా పద్ధతిలో క్లీన్ చేస్తాం. వెళ్ళి మేనేజర్ని కలవండి, ఏ రోజు ఖాళీ ఉందో కనుక్కోండి అని చెప్పి బయటకి పంపేశాడు పెద్ద పళ్ళ డాక్టర్. ఇద్దరూ వెళ్ళి మేనేజర్ని కలిశారు. రెండు మూడు సార్లు డైరీలోని పేజీలన్నీ తిప్పి, ఈ వారం ఖాళీ ఏమీ లేదు, వచ్చే వారం ఏర్పాటు చేద్దాం అన్నాడు మేనేజర్ తమ హాస్పిటల్ ఎంత బిజీగా ఉందో తెలియజేస్తూ. సర్లేండి, అప్పుడు నొప్పి ఉంటే వస్తాం, లేకపోతే వేరే డాక్టర్ చేత పీకించేసుకుంటాం. ఈ రోజుల్లో డెంటల్ క్లినిక్లు పాన్ షాపుల్లాగా వీధికోటున్నాయి అంది. గజలక్ష్మి మాటలతో ఉలిక్కిపడ్డాడు మేనేజర్. అనవసరమైన బిల్డప్ ఇచ్చి వచ్చిన బేరం పోగొట్టుకునేలా ఉన్నాం అన్న సంగతి గ్రహించి, అరేరే మీరు చాలా లక్కీ మేడం, మూడు రోజుల తర్వాత రెండే కేసులున్నాయి, మీరు పన్నెండు గంటలకు భోజనం చేసేసి వచ్చేయండి అని డేట్ ఇచ్చేశాడు మేనేజర్. హాస్పిటల్ బయటకొచ్చి వాళ్ళు చెప్పిన మందుల షాప్కి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు రామలింగం. షాప్ అతను అందులో ఉన్న మందులు, టూత్ బ్రష్, పేస్టు, మౌత్ వాష్లు అన్నీ అందజేసి రసీదు ఇచ్చాడు. డాక్టర్ చెప్పినట్లే మందులు వాడి మూడో రోజు పన్నెండు గంటల కల్లా హాస్పిటల్కి చేరుకున్నారిద్దరు. గజలక్ష్మిని వేరే రూంలోకి తీసుకెళ్లారు. రెండు గంటల తర్వాత బయటకొచ్చిన గజలక్ష్మిని చూసి కుర్చీలోంచి లేచొచ్చాడు అతడు. పెద్ద పళ్ళ డాక్టర్ బయటికి రాలా. జూనియర్ పళ్ళ డాక్టర్లు, మిగిలిన సిబ్బంది ఆందోళన నిండిన మొహాలతో బయటకొచ్చారు. వాడవలసిన మందులు, మౌత్ వాష్లు రాసిన పేపర్ అందజేసి, పన్ను పీకి కుట్లు వేశాం, మరో వారం రోజులు పోయాక వస్తే కుట్లు తీసేసి పళ్ళు శుభ్రం చేసి పంపిస్తాం అని చెప్పారు. అడ్వాన్స్గా రెండు వేలు తీసుకుని వారం తర్వాత వచ్చినప్పుడు బ్యాలెన్స్ పే చేయమని చెప్పారు. మరో వారం రోజులయ్యాక హాస్పిటల్కి వెళ్ళారు రామలింగం దంపతులు. పెద్ద పళ్ళ డాక్టర్ని కలిశారు. ఆయన కుడి చెయ్యి చూపుడు వేలు గోవర్ధన పర్వతం ఎత్తిన కృష్ణుడి తరహాలో పైకి పెట్టుకుని కూర్చున్నాడు.
రామలింగాన్ని చూస్తూనే రైలు తప్పిపోయిన ప్రయాణికుడిలాగా పళ్ళికిలిస్తూ రండి రండి అని ఆహ్వానించాడు. నమిలేసిన చెరుకు ముక్కలా, ఇంకా చెప్పాలంటే నమిలేసిన పళ్ళుతోమే పుల్లలా ఉన్న డాక్టర్ గారి కమిలిపోయిన చూపుడు వేలును చూశాడు రామలింగం. ఈలోపు డాక్టర్ మేనేజర్ని పిలిచి వీరి బిల్ సెటిల్ చేయండి అన్నాడు. ఓ అరగంట తర్వాత మేనేజర్ ఇచ్చిన ఫైనల్ బిల్ చూశాడు రామలింగం. ఎన్నిసార్లు పరిశీలించినా బోర్డు మీద వాళ్ళు రాసిన రేట్లకు బిల్లులో చూపించిన రేట్లకు పొంతన కుదరడం లేదు. సాధారణంగా రీయింబర్స్మెంట్ అనగానే ఎక్కువగానే బిల్ చేసేస్తూ ఉంటారు. అయినా అంత ఎక్కువ ఎందుకయిందో అర్థం అవ్వలేదు. సుమారు నాలుగు వేలు దాకా తేడా కనిపిస్తోంది. ఆ విషయమే మేనేజర్ని అడిగాడు రామలింగం. మీ అసలు బిల్లు నాలుగు వేలే సార్, కానీ పన్ను పీకుతున్నప్పుడు గజలక్ష్మి గారు డాక్టర్ గారి చూపుడు వేలుని చెరుకు ముక్కను నమిలినట్టు నమిలేశారు. ఆ వేలు ట్రీట్మెంట్కు వేరే హాస్పిటల్ వాళ్ళు ఛార్జ్ చేసిన నాలుగు వేలు కూడా మీ బిల్లులోనే వేశాం అంటూ పళ్ళికిలిస్తూ ఆ బిల్లు చూపించాడు మేనేజర్. చేసేదేమీ లేక బిల్లు చెల్లించాడు రామలింగం. పెట్రోలు ధరలు పెంచినా ఏమీ చెయ్యలేని వినియోగదారుడిలా పన్ను'పోటు దెబ్బకు డీలా పడ్డాడు రామలింగం.
ఇప్పుడు కాకి బుద్ధి అనే కథ విందాం.
ఫంక్షన్ హాల్లో పెళ్లి మండపం విద్యుత్ వెలుగులతో కళకళ్లాడిపోతోంది. తెల్లవారుజామున ముహూర్తం కావడంతో రాత్రి రిసెప్షన్ ఏర్పాటు చేశారు. వేదిక మీద వధూవరులు తమకు వేసిన కుర్చీల్లో అందంగా మెరిసిపోతున్నారు. బంధువులు, స్నేహితులు క్యూలో నిలబడి వారిని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేస్తూ వెంటనే ఫోటో ఫోజిచ్చేసి భోజనం ఏర్పాట్లు ఎక్కడ చేశారో తెలుసుకుంటూ అటువైపు హడావిడిగా వెళ్ళిపోతున్నారు. మా ఆఫీస్ కొలీగ్ మురళి కూతురు పెళ్లి కావడంతో మేమంతా హాల్లో ఎంట్రన్స్లో వేసిన కుర్చీల్లో కూర్చుని బాతాఖానీ కొడుతున్నాం. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఒకసారి పెన్ ఇస్తారా అని రిక్వెస్ట్ చేశాడు. నా దగ్గర లేకపోవడంతో నా పక్కనే కూర్చున్న రంగారావు వైపు చూశాడు. అయిష్టంగానే జేబులోంచి పెన్ను తీసి దాని క్యాప్ తన దగ్గరే ఉంచుకుని కింది భాగం మాత్రం ఇచ్చాడు. గిఫ్ట్ కవర్పై అడ్రస్ రాసిస్తానని చెప్పి ఆ వ్యక్తి పెళ్లి వేదిక వైపు వెళ్ళాడు. ఈ క్యాప్ మన దగ్గరుంటే గుర్తుంచుకుని తిరిగి పెన్ను కింది భాగం తెచ్చిస్తారు, లేదనుకో జేబులో పెట్టుకుని వెళ్ళిపోతారు. ఎలా ఉంది నా ఐడియా అంటూ గర్వంగా నా వైపు చూశాడు రంగారావు. ఇలాంటి దిక్కుమాలిన కుళ్ళాలోచనలు ఐడియాలు నీకు తప్ప ఎవరికీ రావులే అని మనసులో అనుకుని బయటికి మాత్రం గుడ్ ఐడియా అనే కాంప్లిమెంట్ పడేశాను.
అంతలో మా ఆఫీసర్ గారి కారు వస్తూ ఉండడం చూసి ఇద్దరం అటువైపు పరుగుపెట్టాం. పై అధికారులను బుట్టలో వేసుకోవడానికి మాలాంటి చిన్న ఉద్యోగులకు ఇలాంటి తరుణానికి మించింది ఏదీ లేదు. అందుకే రంగారావు పరిగెత్తుకెళ్ళి కారు తలుపు తీసి ఆఫీసర్ను ఆహ్వానించాడు. నేను కూడా ఏమాత్రం వెనకబడకూడదని రెండో తలుపు తీసి ఆఫీసర్ గారి భార్యను కొడుకును ఆహ్వానించాను. మా ఆఫీసర్ బయటికి ఇలాంటి ఫార్మాలిటీస్ ఏవీ నచ్చనట్లు కబుర్లు చెబుతాడు కానీ కుటుంబ సభ్యుల ముందు మాలాంటి సబార్డినేట్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే వారించకపోగా భార్య ముందు తన హోదా చలాయించటానికి ప్రయత్నిస్తూ అభినందనపూర్వకంగా కళ్ళతో ప్రశంసిస్తూ అభినయిస్తూ తన భార్య కళ్ళలో మెరుపుల కోసం తపిస్తూ ఉంటాడు. ఆఫీసర్ కావడంతో క్యూతో సంబంధం లేకుండా వధూవరుల దగ్గరికి తీసుకెళ్ళాం. అప్పటికే అక్కడ ఉన్న మా ఆఫీస్లో వాళ్ళు ఆఫీసర్తో గ్రూపు ఫోటో తీసుకోవడానికి పోటీ పడుతూ పోజులిచ్చి నిలబడిపోయారు. పాపం మురళి అతని భార్య ఫోటోకి చోటు దొరకక పెళ్లి పెద్దలైనా సరే మధ్యలోనే ఇరుక్కుని నిలబడ్డారు. మేమిద్దరం ఆఫీసర్ గారికి ఎస్కార్ట్గా రావడంతో ఆయన పక్కనే బాడీగార్డుల్లా నిల్చుని ఫోటోకి పోజులిచ్చాం. ఆ కార్యక్రమం అవగానే ఆఫీస్ వాళ్ళంతా కలిసి కొన్న పెళ్లి గిఫ్ట్ని తనే స్వంతంగా కొన్న పోజు కొడుతూ వధూవరుల చేతిలో పెట్టి అక్షింతలు వేసి స్టేజీ దిగుతూ ఉండగానే బాలభీముడిలా ఉన్న ఆఫీసర్ కొడుకు, నాన్న పానీపూరి చాటు ఎక్కడున్నాయో త్వరగా అక్కడికి తీసుకెళ్ళండి అని సతాయిస్తూ ఉండడంతో మేమిద్దరం వాళ్లను బయట అరేంజ్ చేసిన బఫే డిన్నర్ దగ్గర ఒక టేబుల్ చూపించి కూర్చోబెట్టాం. వాళ్ళు అడిగినవి అడగనివి అన్నీ తెచ్చి పెట్టేశాం. క్యాటరింగ్ వాళ్ళు ఒక దశలో మా వైపు చూసిన చూపులకు కంపరం కలిగినా భవిష్యత్తు కళ్ళ ముందు కదలడంతో మన రాజకీయ నాయకుల్లా వాటిని పట్టించుకోవడం మానేసి స్వామి భక్తిలో తరించాం. కాదు, స్వామి సేవలో మునిగి తేలాం. మా సేవలకు పూరీలా పొంగిపోయిన మా ఆఫీసర్, మీరిద్దరూ భలే సర్వీస్ చేస్తారోయ్ అంటూ అభినందించాడు. నాకు మాత్రం మీరిద్దరూ ఆఫీస్ పని చేయలేకపోయినా ఇలాంటి పనులు మాత్రం బాగా చేయగలరు అని కాంప్లిమెంట్ ఇచ్చినట్లు అనిపించింది. ఏమైతేనే మాకు కావాల్సింది దక్కింది. ఆఫీసర్ని ఖుషామత్ చేయగలిగాం. వారి కుటుంబాన్ని కారెక్కించి సెండ్ ఆఫ్ ఇచ్చాక మా రంగారావుకి అప్పుడు గుర్తుకొచ్చింది తన పెన్ను తిరిగి రాలేదని. అప్పటికే వచ్చిన వాళ్లలో చాలామంది భోజనాలు చేసేసి వెళ్ళిపోయారు.
వేదిక కూడా చాలా తక్కువ మందితో పలచగా ఉంది. పెన్ను తీసుకున్న వ్యక్తి జాడేమీ కనిపించలేదు. ఇంతలో మరో ఆఫీస్ కొలీగ్ రంగాచారి కనిపించి మమ్మల్ని ఏమిటి సంగతని అడిగాడు. మా మొహాలు చూస్తూ తన పెన్ను సంగతి చెప్పాడు రంగారావు. నీ ట్రిక్కు పాతదైపోయింది గురు. వారం రోజుల క్రితం నేను బ్యాంకుకి వెళ్ళినప్పుడు నీలాగే ఒకరికి పెన్నిచ్చి క్యాప్ నా దగ్గర ఉంచుకున్నాను. పెన్ను నాకు రాకుండానే అతను జారుకున్నాడు. నాకు పెన్ను అవసరమై వేరొకరిని పెన్ను అడిగాను. అతగాడు కూడా నీలాగే క్యాప్ ఉంచుకుని కింద భాగం ఇచ్చాడు. బహుశా బ్యాంకు పని అయిపోవడంతో హడావుడిగా వెళ్ళిపోయాడు. అతను అతను ఇచ్చిన పెన్ను నా క్యాప్కి సరిపోవడంతో నేను కూడా సైలెంట్గా బ్యాంకు నుంచి వచ్చేశాను. ఇందాక నీ దగ్గర పెన్ను తీసుకున్న వ్యక్తి వేరొక వ్యక్తికి ఇచ్చుండాలి, లేదా నాలాగే అతని దగ్గర కూడా క్యాప్ ఉండి ఉండాలి. మీరు ఆఫీసర్ గారి సేవలో ఉండడంతో గమనించలేకపోయారు. అతనికి మీరు అందుబాటులో ఉండుండకపోవచ్చు, జేబులో పెట్టుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. దీనినే కాకి బుద్ధి అనొచ్చు. కాకికి ఉపయోగం లేకపోయినా చెంచాలు, చిన్న వస్తువులు ఎలా పట్టుకుపోతుందో ఇది అలాంటిదే. పెన్ను పెద్ద ఖరీదు కాకపోయినా పక్కవాడి పెన్ను నొక్కేస్తే అదో ఆనందం. ఇది మనిషి మనస్తత్వంలోనే ఉందేమో అంటూ కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి గీతోపదేశం చేసిన శ్రీకృష్ణుడిలాగా పోజిచ్చాడు రంగాచారి. రేపు ఉదయం తన జేబులో ఉన్న పెన్ను క్యాప్కు తగిన పెన్ను ఉన్న బకరా గురించి ఎలా వెతకాలా అని ఆలోచనలో మునిగిపోయాడు పాపం కాకి రంగారావు.
ఇప్పుడు నడ్డి విరిగింది అనే ఇంకో కథ విందాం.
నా నడ్డి విరిగింది. అయితే విశేషమేమిటి అని మీరు అంటారని నాకు తెలుసు. కానీ అది ఎలా విరిగిందో చెబితే మీరు అలా అనరని చెప్పగలను. ఇంతకీ నా నడ్డి ఎలా విరిగింది? నా కాలేజ్ లైఫ్లో రకరకాల ఆటలు ఆడేవాడిని. లాంగ్ జంప్, హై జంప్, ఆ జంపు ఈ జంపు అన్నీ దూకేవాడిని. జామకాయల కోసం, పక్కింటి అమ్మాయిల కోసం గోడలు కూడా దూకాను. అయితే అప్పుడు విరిగిందా ఈ నడ్డి? కాదు. కాలేజ్లో బహుమతులు పొందినప్పుడు చీఫ్ గెస్ట్ తన భారీ హ్యాండ్తో షేక్ హ్యాండ్ ఇస్తూ చెయ్యి తెగ ఊపేసినప్పుడు కింద పడి విరిగిందా నడ్డి? కాదు. ఒకసారి అలవాటుగా ఊరవతల తోటకి షికారెళ్తే హెల్ప్ హెల్ప్ అనే అరుపులు వినిపించాయి. గండుపిల్లి మొహం లాంటి ఒక వ్యక్తి ఎదురుగా ఉన్న అమ్మాయిపై తెలుగు సినిమా విలన్లా రేప్ చేయబోతుంటే నేనొక హీరోలా పోజిచ్చి, దుర్మార్గుడా, మర్యాదగా ఆమెను విడిచిపెట్టు అన్నాను. హహహహా అని నేను కాదు వాడు నవ్వాడు. ఇక ఉపేక్షించి లాభం లేదని తెలుగు సినిమాల్లో హీరోలా గాల్లో ఎగిరి వాడి ఛాతీపై తన్నాలని కొద్దిగా వెనక్కెళ్ళి ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చి వాడిపైకి కాలు విసిరాను. కానీ వాడు నాకన్నా ఎక్కువ సినిమాలు చూశాడులా ఉంది. వెంటనే పక్కకి తప్పుకున్నాడు. నేను అంతే విసురుగా కింద పడ్డాను. అప్పుడు విరిగిందా నడ్డి? లేదే, కాలు ఖణేలుమంది. ఆవేశం కోపం కమ్ముకురాగా కుంటికాలుతో వాడి దగ్గరికెళ్ళి ఒంటికాలిపై నిలబడి డిషుమ్ డిషుమ్ అని నోటితో శబ్దం చేస్తూ రెండు చేతులతో వాడి శరీరంపై గుద్దాను. దానికి వాడు చెల్లించకపోగా రివర్స్ గేర్లో నా దవడ మీద ఒక్కటిచ్చాడు. అంతే, ఒంటికాలుపై నించునున్నానేమో బ్యాలెన్స్ కాయలేక కింద పడిపోయాను. అలా దబ్బున పడిపోయినప్పుడు కూడా విరగలేదు నా నడ్డి. సినిమాల్లో డైరెక్టరు స్టంట్ మాస్టరు చెప్పినట్లు ఫైట్లు జరుగుతాయి కనుక బక్కలా ఉన్న హీరో కూడా బోండాం లాంటి విలన్ను చితక్కొట్టేస్తాడు. ఇక్కడ పరిస్థితిని బట్టి ప్రవర్తించాలని నిర్ణయించుకుని కింద దొరికిన రాయిని అందుకుని కాలేజీ గేమ్స్లో విసిరిన డిస్కస్ త్రోలాగా వాడి మీదకి విసిరాను. ఎక్కడ తగిలిందో ఏమైందో కానీ వాడు అమ్మో అంటూ పారిపోయాడు. వెంటనే ఆ అమ్మాయి నా దగ్గరికి వచ్చి, thanks అండి, మీ సహాయం మర్చిపోలేను అంది. నేను కూడా మనసులో ఈ దెబ్బలు మర్చిపోలేను అనుకుంటూ పైకి మాత్రం హీ అని నవ్వుతూ దానికే ఉందిలేండి అని చెప్పి వెళ్ళబోయాను. ఆమె నన్ను ఆపి, మీరు సినిమాలు చూడరా అంది. ఎందుకు చూడను, ఎవడైనా బేవర్స్గా తీసుకెళ్తే అని మనసులో అనుకుని బయటికి మాత్రం మొదటి రోజే చూస్తానండి అన్నాను. అయితే మీకు సినిమా ఫండమెంటల్స్ తెలియవా? ఆపదలో ఉన్న హీరోయిన్ను రౌడీల బారి నుండి తప్పించగానే హీరో ఏం చేస్తాడు అని అడిగింది. సినిమాలు చూడడంలో పీహెచ్డీ చేసినట్లుంది, ఇలా అడుగుతుంది. హీరో ఏం చేస్తాడు? కట్లు కట్టించుకుంటాడు అన్నాను దెబ్బ తగిలిన కాలు చెయ్యి చూసుకుంటూ. అది ఎలాగూ తప్పదులేండి, తర్వాత ఏం జరుగుతుంది కొంటెగా అడిగింది. ఓ my God, ప్రేమలో పడతారు అంటూ ఆమె ప్రేమలో పడ్డాను. ఆ సందర్భంలో విరిగిందా నా నడ్డి? కాదే, ప్రేమ అయ్యింది, పర్సు ఖాళీ అయ్యింది.
కలిసి తిరిగినందుకు శిక్షగా పెళ్ళి కూడా అయింది. ఇవన్నీ అయ్యాక పిల్లలు పుట్టడం ఎలా ఆగుతుంది? పిల్లలు పుట్టడమే కాదు, ధరల్లాగా పెరిగారు కూడా. పెరగడమే కాదు, ఇంగ్లీషు హిందీ సినిమాలు, బాహుబలి లాంటి జానపద సినిమాలు చూసి కత్తి యుద్ధాలు, కర్ర యుద్ధాలు, రకరకాలుగా యుద్ధాలు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వాళ్ళ మధ్యలోకెళ్ళి సినిమా డైరెక్టర్లాగా కట్ కట్ అన్నప్పుడు విరిగిందా నడ్డి? కాదే. నా శ్రీమతికి నాకు అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు, చిన్న తగాదాలు వస్తూ ఉండేవి. అప్పుడే నా శ్రీమతి అలిగి పుట్టింటికి వెళ్ళపోతుంటే భవిష్యత్తులో వంటింట్లో వంట చేయడానికి పడే పాట్లు గుర్తుకొచ్చి, శ్రీమతి నీకిది భావ్యం కాదు, నీవు లేని జీవితం ఐటమ్ సాంగ్ లేని సినిమా లాంటిది అని నచ్చజెప్పబోగా, నన్ను ఐటమ్ గర్ల్తో పోలుస్తావా అని మరింత కోపం తెచ్చుకున్నప్పుడు ఆమె వల్ల విరిగిందా ఈ నడ్డి? లేదే. అసలు విషయం చెప్పకుండా టీవీ సీరియల్లాగా మిమ్మల్ని అనేక ఎపిసోడ్లు చుట్టించాను అనుకుంటున్నారా? నో. అసలు విషయం ఏమిటంటే, ఒకరోజు అలా రోడ్డు మీద షికారుగా తిరుగుతున్నాను. మెయిన్ రోడ్డుపై మహిళలంతా ఊరేగింపుగా వెళ్తూ మగవాళ్ల పెత్తనం నశించాలి, బానిస బతుకులు ఇక వద్దు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం జిందాబాద్ అంటూ మగవారి ఆధిపత్యాన్ని నిరసిస్తూ అనేక స్లోగన్లు ఇస్తున్నారు. ఎంతైనా మగవాడిని కదా, నాలో పౌరుషం ఉప్పెనలా పొంగి ఏటికి ఎదురెళ్ళినట్లు వాళ్ళ దగ్గరికెళ్ళి నడ్డి మీద చేతులు పెట్టుకుని, ఏ మగవాళ్ల ఆధిపత్యం ఎందుకొద్దు అని అడిగాను. అంతే, నా నడ్డి విరిగింది.
ఇంకొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.